ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మంచి ఎడ్యుకేషన్ న్యూస్ అయితే ఉన్నాయి. ఆల్ అప్డేట్స్, ఎడ్యుకేషన్కి సంబంధించిన అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన అన్ని న్యూస్ ఖచ్చితంగా కవర్ చేయడం జరిగింది. సో మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని చూడాలంటే ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి. మన TELEGRAM ఛానల్ ఉంది, అందులో కూడా జాయిన్ కాండి ఫ్రెండ్స్. డీఎస్సీ స్పోర్ట్స్ కోటాలో అవకతవకలు, డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థుల ఆందోళన. డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ లక్డీకపూల్లోని స్కూల్ ఎడ్యుకేషన్ కమిషన్ ఆఫీస్ ముందు పలువురు అభ్యర్థులు నిరసనకు దిగిరు. అంతర్జాతీయ, జాతీయ క్రీడాకారులను పక్కన పెట్టి రాష్ట్ర స్థాయి క్రీడాకారులకు ఉద్యోగాలు కేటాయించారని ఆరోపించారు. పలుమార్లు అధికారులను కలిసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎనిమిది నెలలుగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ర్యాపిడో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామని వాపోయారు. వారం రోజుల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి అర్హులకు ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆందోళన చేస్తున్న అభ్యర్థులను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. ఇదే న్యూస్ను చాలా న్యూస్ పేపర్లలో నిన్నైతే నమస్తే తెలంగాణలో చాలా పెద్ద న్యూస్ అయితే దాన్ని కవర్ చేయడం జరిగింది. అందులో పూర్తి వివరాలు అయితే ఉన్నాయి. అంటే ఎంతమందికి అపాయింట్మెంట్ ఇచ్చారు, ముప్పై రెండు మందికి అపాయింట్మెంట్ ఇస్తే మళ్ళీ రెండోసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇరవై ఐదు మంది నకిలీ సర్టిఫికేట్లు, అంటే జెన్యున్ సర్టిఫికేట్లు లేవు, వీళ్ళు అనర్హులని గుర్తించడం జరిగింది. ఈ విధంగా జరుగుతుంది. మూడోసారి కూడా జనవరి మూడు తారీఖు నాలుగు తారీఖులలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది. దానికి సంబంధించిన లిస్ట్ ఇంకా రిలీజ్ చేయలే. అది ఒకవేళ రిలీజ్ చేస్తే ఆ రిలీజ్ చేసిన తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరో హెడ్డింగ్ చూడండి, మూడు వేల ఒక వంద ముప్పై ఒకటి పోస్టులకు ఎస్ఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ మూడు వేల ఒక వంద ముప్పై ఒకటి పోస్టులు సిహెచ్ఎస్ఎల్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇందులో లోయర్ డివిజనల్ క్లర్క్ ఎల్డీసీ ఉన్నాయి, డేటా ఎంట్రీ ఆపరేటర్ డిఈఓస్ ఉన్నాయి, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ జేఏసీ ఈ తదితర పోస్టులు అయితే ఉన్నాయి. అభ్యర్థులు ఇయాలట్ నుంచి వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు. టైర్ వన్ పరీక్ష సెప్టెంబర్ ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు ఉంటుంది. టైర్ టూ పరీక్ష నోటిఫికేషన్ పూర్తి వివరాలు, అంటే టైర్ టూ పరీక్షకు సంబంధించి కానీ ఇంకా కావాలంటే మన TELEGRAM ఛానల్లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మొత్తం దాదాపు ముప్పై రెండు పేజీల పద్దెనిమిది పేజీలు ఉందనుకుంటా. పద్దెనిమిది పేజీల రూపంలో నోటిఫికేషన్ ఇచ్చారు. అది మొత్తం మన TELEGRAM ఛానల్లో పోస్ట్ చేసిన, మీకు అది కావాలంటే డౌన్లోడ్ చేసుకొని చూడండి. దానికి సంబంధించిన ఇంకో వీడియో కూడా చేసి అప్లోడ్ చేస్తా. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. నేడు ఎప్సెట్ వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్. ఈ షెడ్యూలు ఈరోజు ఎప్సెట్కి సంబంధించిన షెడ్యూల్ వస్తుంది. ఈ షెడ్యూల్కి సంబంధించి వచ్చిన ఒక అర్ధగంట గంట లోపలనే మన ఛానల్లో అప్డేట్ చేస్తా. ఖచ్చితంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మంచి న్యూస్ అయితే మీకు అందుతాయి. బీటెక్ ఫస్ట్ ఇయర్ సీట్ల భర్తీకి నిర్వహించే ఎప్సెట్ వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ మంగళవారం విడుదల కానుంది. ఈ నెల ముప్పై లేదా జూలై ఒకటి నుంచి కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. మంగళవారం షెడ్యూల్ విడుదల కాని పక్షంలో బుధవారం ఈ షెడ్యూల్ను విడుదల చేస్తారు. మంగళవారం ఇట్లంగా షెడ్యూల్ రిలీజ్ అయితే ఎమ్మడే మీకు అప్డేట్ చేస్తా.
ఇక రేపు లాసెట్, పీజీ లాసెట్ ఈ ఫలితాలు రాబోతున్నాయి. లా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన T G LAWCET, T G P G LAWCET ఫలితాలు బుధవారం విడుదల కానున్నాయి. మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఈ ఫలితాలను విడుదల చేస్తారు. ఈ నెల ఆరున రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఎగ్జాము ప్రాథమిక కీని విడుదల చేసి అభ్యంతరాలు స్వీకరించారు. తుది కీని ప్రకటించి బుధవారం ఫలితాలు విడుదల చేస్తారు. ట్రిపుల్ IT అడ్మిషన్లకు గట్టి పోటీ. మొత్తం సీట్లు పదహారు వందల ఎనభై, అప్లికేషన్లు ఇరవై వేలకు పైనే. మెయిన్ బాసర మెయిన్ క్యాంపస్లో పదిహేను వందల సీట్లు ఉన్నాయి. మహబూబ్నగర్ క్యాంపస్లో నూట ఎనభై, మొత్తం కలిపి పదహారు వందల ఎనభై సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ నెల మే ముప్పై ఒకటిన నోటిఫికేషన్ జారీ చేసిరు. పోయిన నెల అప్లికేషన్కు ఈ నెల ఇరవై ఒకటితో ముగిసింది. చివరి తేదీలోగా మనకు ఇరవై వేల రెండు వందల యాభై ఎనిమిది అప్లికేషన్లు వచ్చినాయి. ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీల్లో స్పెషల్ కేటగిరీకి సంబంధించిన వాళ్లకు స్పెషల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ నెల నాలుగు వరకు ఫస్ట్ ఫేజ్ అడ్మిషన్ల ప్రక్రియ పూర్తి చేస్తామని ఆర్జీకేటీవీసీ ప్రొఫెసర్ గోవర్ధన్ చెప్పారు. అంటే నాలుగు తారీఖు వరకు ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన రిజల్ట్ ఇస్తారు. నేటి నుంచి పాలిసెట్ కౌన్సిలింగ్. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్ కాలేజీల్లో ప్రవేశాలకు ఉద్దేశించిన పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ మంగళవారం ప్రారంభం కానుంది. రెండు దశల్లో మొత్తం సీట్ల భర్తీ ప్రక్రియ నిర్వహిస్తారు. మొదటి విడతలో భాగంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. ఫీజు చెల్లింపు ఉంటుంది, స్లాట్ బుకింగ్ ఉంటుంది. ఈ మూడు పనులు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది మధ్య చేసుకోవాలి. స్లాట్ బుకింగ్ చేసుకున్న వాళ్లకు ధ్రువపత్రాల పరిశీలన ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది మధ్య ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆప్షన్ల ఎంపిక ఇరవై ఆరు నుంచి జూలై ఒకటి వరకు ఆప్షన్స్ ఇచ్చుకోవాలి ఆన్లైన్లో. జూలై నాలుగు లోపు జాబితా విడుదల చేస్తారు. అంటే ఫస్ట్ ఫేజ్ ఇక్కడ జరిగినటువంటి కౌన్సిలింగ్ సంబంధించి ఫస్ట్ ఫేజ్ రిజల్ట్ జూలై నాలుగు తారీఖు ఇస్తారు. చివరి దశలో జూలై తొమ్మిదిన ప్రారంభమవుతుంది, పదహారున ముగుస్తుంది. అన్ని కోర్సులకు పాత ఫీజులే. ఇంజనీరింగ్ సహా పన్నెండు కోర్సుల ఫీజులు యథాతథం. నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం. లక్షలాది మంది స్టూడెంట్లకు ఊరట. ఎంబీఏ, ఎంసీఏ, బీఈడి కోర్సులకు నిరుటి ఫీజులే. ఇక్కడ మనకు ఆ ఫీజులకు సంబంధించిన ఒక టేబుల్ అయితే ఇచ్చారు. వివిధ కోర్సుల్లో ప్రస్తుతం ఉన్న మినిమం ఫీజులు. ఇక్కడ బీటెక్ చూస్తే నూట అరవై కాలేజీలు ఉన్నాయి, నలభై ఐదు వేలు మినిమం ఫీజు. ఎంటెక్ నూట ఐదు కాలేజీలు ఉన్నాయి, యాభై ఏడు వేల రూపాయలు మినిమం ఫీజు. బీ ఫార్మసీ నూట ఇరవై ఉన్నాయి, నలభై ఐదు వేలు ఫీజు. ఎం ఫార్మసీ నూట ఏడు ఉన్నాయి, లక్ష పదివేలు. ఎం ఫార్మసీకి ఎక్కువ ఉంది ఇక్కడ. ఎంబీఏకి సంబంధించి రెండు వందల యాభై ఏడు ఉంటే ఇరవై ఏడు వేలు మినిమం. ఎంసీఏ అరవై కాలేజీలు ఉన్నాయి, ఇరవై ఏడు వేలు మినిమం ఫీజు. ఫార్మా డీలో డెబ్బై తొమ్మిది కాలేజీలు, అరవై ఎనిమిది వేలు మినిమం ఫీజు. తర్వాత ఫార్మా డి పీజీ పీబీకి సంబంధించి ముప్పై ఆరు కాలేజీలు ఉంటే అరవై ఎనిమిది వేలు మినిమం ఫీజు.
ఎల్ఎల్బికి సంబంధించి ఇరవై రెండు కాలేజీలు ఉన్నాయి, ఇరవై వేలు మినిమం ఫీజు. ఎల్ఎల్ఎంకి సంబంధించి పదిహేడు కాలేజీలు ఉన్నాయి, ఇరవై ఆరు వేలు ఫీజు. బీఈడి రెండు వందల ఒకటి కాలేజీలు ఉన్నాయి, ఇరవై రెండు వేలు. ఎంఈడి తొమ్మిది కాలేజీలు ఉన్నాయి, ఇరవై రెండు వేలు. ఎంపీఈడి రెండు కాలేజీలు ఉన్నాయి, ఇరవై వేలు. ఇవి మినిమం ఫీజులు. వీటిని ఈ సంవత్సరం అయితే పెంచట్లేదని ప్రభుత్వం క్లియర్గా చెప్పింది. సో కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా ఈరోజు వస్తుంది, దానికి సంబంధించి చేసుకోవచ్చు. దోస్తు మూడో విడత వెబ్ ఆప్షన్లకు రేపే ఆఖరు. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలు కల్పించే డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ మూడో విడత వెబ్ ఆప్షన్లకు గడువు బుధవారంతో ముగియనుంది. బుధవారం వరకు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, వెబ్ ఆప్షన్లు ఎంచుకోవచ్చు. ఈ నెల ఇరవై ఎనిమిదిన సీట్లు కేటాయిస్తారు. ఇప్పటికే రెండు విడతల సీట్ల భర్తీ పూర్తి కాగా తాజాగా మూడో విడత ముగింపు దశకు చేరుకుంది. ఇంజనీరింగ్ సీట్ల భర్తీ తర్వాత మరో విడత ప్రవేశాలకు అవకాశం కల్పిస్తారు. ఇది ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.